ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు మరియు కుమారుడు కుమార్తె పెద్దదోర్నాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా, తమ తండ్రి ఎరిక్షన్ బాబును ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డిని ఎంపీగా చేసుకుందామని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని దోర్నాల మండలంలో రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేలో జరగబోయే పదమూడు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ప్రచారం భాగంగా ఇవాళ దోర్నాలలో ఎరిక్షన్ బాబు పిల్లలం డాక్టర్ గూడూరి చెల్సి, అజిత్, మేమిద్దరం ఎరిక్షన్ బాబు గారి పిల్లలం ఇక్కడికి రావడం జరిగింది. ప్రచారం ఎంత కోలాహలంగా జరిగిందంటే ప్రతి ఒక్కరు అమ్మ మీరు వెళ్ళండి, మీరు అడగక్కర్లేదు, మా ఓటు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికే. ఈ ప్రభుత్వంలో మేము ఎన్నో అన్యాయాలు, ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేశాము. మేము ఈసారి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తాము, ఎరిక్షన్ బాబు గారిని గెలిపించుకుంటాం అంటున్నాము. అలాగే మేము కూడా ఇక్కడ ఎర్రగొండపాలెంలో నీటి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. మన చంద్రబాబు నాయుడు గారు వస్తే, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థి అయితే, ఎరిక్షన్ బాబు గారు మన ఎమ్మెల్యే అభ్యర్థి అయితే తప్పకుండా వెలిగొండ ప్రాజెక్టు మనం కంప్లీట్ చేసుకొని మనకి ఆర్ఆర్ ప్యాకేజీలు రావాల్సిన ఏవైతే కల్నూతల సుంకేస వాళ్ళందరి ప్యాకేజీలు ఇప్పిస్తాము. ఆ వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తయ్యే లోపల మనం ట్యాంకర్ల ద్వారా వాటర్ అనేది సప్లై చేయిస్తామని చెప్పి మేము హామీలు ఇవ్వడం జరిగింది. దోర్నాల మండలంలో మాకు చాలా ఆనందంగా ఉంది. మీరు చూసుకుంటే ఎంతమంది కార్యకర్తలు వచ్చారో, ఎంతమంది వల ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎన్ని వలసలు వైసీపీ నుంచి టీడీపీలోకి జరిగాయంటే దీనికి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఎరిక్షన్ బాబు గారు మూడు సంవత్సరాల నుంచి కష్టపడి తిరగడం ద్వారా మన తెలుగుదేశం ప్రభుత్వము ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధి జరుగుతుందని హామీ ఇవ్వడం వల్లే అన్ని వలసలు జరుగుతున్నాయి. మనకి దోర్నాల భారీ మెజార్టీ అయితే తప్పకుండా రాబోతుంది. బాబు గారు బాబు గారు ఆ తప్పకుండా మనకి ఎన్ని పదవు ఎన్ని పథకాలు ఇస్తున్నారంటే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయండి, కళలకు రెక్కల ప్రోగ్రామ్ ఉంది, బీసీ డిక్లరేషన్ ఉంది. ఆ మనకి ఇప్పుడు సూపర్ సిక్స్ చూసుకుంటే నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు ఇస్తారు. ఆ ప్రతి సంవత్సరము నాలుగు లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అలాగా ఐదు సంవత్సరాలకి ఇరవై లక్షల ఉద్యోగాలు, ఆ ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ వృత్తి ఉంటుంది. రైతుకి ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తారు. ప్రతి ఆడబిడ్డకి ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు ఇస్తారు. అలాగే దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఆ దీపం పథకం, అలాగే ప్రతి ఒక్క మహిళకి బస్సు సౌకర్యం అనేది చాలా ఫ్రీగా లభిస్తుంది. పెన్షన్ అయితే నాలుగు వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే జూన్లో మన ప్రభుత్వం వస్తే జూలైలో మనకి ఏప్రిల్, మే, జూన్ ఇవేవైతే మనకి మూడు వేలే కదా వచ్చేది, ఆ వెయ్యి వెయ్యి కలిపి మొత్తం జూలై నెలలో ఇస్తామని హామీలు ఇచ్చారు. ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మనకి ఈ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, మనకి ఎర్రగొండ పాలెం అభివృద్ధి చెందాలన్నా మన ఎరిక్షన్ బాబు గారిని గెలిపించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా సీఎం అయ్యి భారీ మెజారిటీతో ఎర్రగొండపాలెం గెలవాలని మన కార్యకర్తల్ని ప్రతి ఒక్కరు.